తమ జీవితాలను త్యాగము చేసి, జీవితాలను త్యాగం చేసి నిరంతరం ధర్మం కోసం పని చేస్తే ఇవాళ మనం ఇక్కడ కూర్చోగలిగినాం. లేకపోతే హిందూ దేశమైన మనదైన ఈ భారతదేశంలోనే ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవాలంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ పోయి పర్మిషన్ తెచ్చుకోవాల్సిన దుస్థితి వచ్చేది మనకు. జై శ్రీరామ్. నిజంగానే మాట్లాడేది. పోలీస్ స్టేషన్ పోయి పర్మిషన్ తెచ్చుకునే పరిస్థితి వచ్చేది. మనదైన మన దేశంలో, మన భారతదేశంలో, హిందూ దేశంలో హిందూ దేవుణ్ణి పూజ చేసుకోవడానికి పర్మిషన్ తెచ్చుకునే దుస్థితి వచ్చేది. ఇవాళ ఎందరో ఈ ధర్మం కోసం పని చేస్తా ఉన్నారు. వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టుకొని ఆర్ఎస్ఎస్ నుంచి కానీ, విశ్వ హిందూ పరిషత్ నుంచి కానీ, బజరంగ్ దళ్ నుంచి కానీ, హిందూ వాహిని నుంచి కానీ ఎందరో నిరంతరం పనిచేస్తే మనం ఈడ కూర్చున్నాం. ఇట్లా చెప్తే మీకు అర్థం కాలే, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం కరెంట్ వాళ్ళని ఎక్కడ యాద్ చేసుకోం వాస్తవంగా. ఎలక్ట్రిసిటీ వాళ్ళకు ఏ పెద్ద రెస్పెక్ట్ ఇయ్యం, పెద్ద యాద్ చేసుకోం. కానీ కరెంట్ ఆయన ఉన్నాడు కాబట్టి రాత్రి తెల్లందాకా కింద మీద వాన పడ్డా సరే కరెంట్ గిల వాయనంటే పాపం ఆయన మాత్రం లేచి లైన్ మీద పోయి కరెంట్ వచ్చేటట్టు చూస్తాడు. ఒకసారి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు మన చప్పట్లు కొడదాం ప్లీజ్. ఎట్లనైతే కంటికి కనిపించకుండా అజ్ఞాతంలో ఉండి ఆయన సేవ చేస్తే నేను వెలుతురులో ఉండగలుగుతున్నానో, అట్లనే హిందూ ధర్మం కోసం ఎందరో సాధు సంత్ మహాత్మాలు, కార్యకర్తలు పనిచేస్తే ఇవాళ మనం ఈ వెలుగులో కూర్చొని ఉన్నాం. వాళ్ళందరికీ ఒకసారి మనం గట్టి చప్పట్లు కొడదాం, మామూలుగా కాదు. రెండవది, మనందరం కూడా ఈ హిందూ ధర్మ పరిరక్షణ కోసం అందరం ప్రతి ఒక్కళ్ళం మనవంతుగా ఒక పనిని చేద్దాం. చేద్దామా? చేద్దామా? మీ అందరూ చేయగలుగుతారు. అట్లాంటి ఒక పనిని తీసుకొచ్చిన ప్రతి ఒక్కళ్ళు చేయగలుగుతారు. దాని వలన ఖచ్చితంగా హిందూ ధర్మం ఒక స్థాయికి, స్థితికి చేరుతుంది అని నేను ఒక ఉద్దేశంతో, లక్ష్యంతో, ఆ స్వామివారి ప్రేరణతో బయలుదేరి ఉన్నాం. ఏంటా పని అంటే, ఇక్కడి నుంచే, ఇప్పటి నుంచే ఫోను రాగానే ఫోనులో హలో అనే మాటకి బదులు జై శ్రీరామ్ అని చెప్తాం. చెప్పగలుగుతామా? పెద్ద పని అది? పెద్ద పని కాదు, కానీ దాని ప్రయోజనం మాత్రం చాలా పెద్దది. నిర్మల్లో మారుమూల ప్రాంతంలో ఇక్కడ ప్రారంభించబడినటువంటి ఈ జై శ్రీరామ్ నినాదం 108వ రోజు మా కళ్యాణాలు పూర్తయ్యేసరికి భారతదేశ వ్యాప్తం అయిపోతుందని ఉమ్మీదు పెట్టుకొని ఉన్నాం, నమ్మకం పెట్టుకొని ఉన్నాం. నా కోసం ఒకసారి చప్పట్లు కొట్టచ్చు అందరు. చిన్న నమ్మకం కాదు. మొన్న అదేదో ఊరు ఆలూరు, ఆలూరులో ఒక ఆయన అడిగిండు, "స్వామి, నీ ఎక్స్పెక్టేషన్ చాలా పెద్దగా పెట్టుకున్నావేమో, భారతదేశ వ్యాప్తం అవుతుందా ఈ జై శ్రీరామ్ నినాదము?" అని అడిగిండు. అడిగితే నేను ఒకటే ఉదాహరణ చెప్పిన, "అయ్యా, రేపు నువ్వు యూట్యూబ్ చూస్తలేనట్టున్నావు, యూట్యూబ్లలో చూడు, పుట్టింటి బిడ్డకు చీరలు పెట్టాలి, కొడుకులున్నోళ్ళు గాజులు పెట్టాలి, కొడుకులున్నోళ్ళు కొబ్బరికాయలు కొట్టాలి అనుకుంటూ వస్తాయి కదా ఏవేవో చెత్త ముచ్చట్లు. చెత్త ముచ్చట్లు ఎంత తొందరగా వైరల్ అవుతాయి? ఆ మధ్యలో వచ్చింది, ఒక కొడుకున్నోడు ఒక కొబ్బరికాయ కొట్టాలట, ఇద్దరు కొడుకులున్నోళ్ళు రెండు కొబ్బరికాయలు కొట్టాలట కడప మీద. కడప కాడ కొబ్బరికాయలు ఎందుకో ఏమో, అది ఎవడెక్కడ పుట్టించిండో ఏం జరిగిందో తెలియదు. మొత్తం ఊర్లలో ఉన్న కొబ్బరికాయలను కథమైనవి ఆ పల్లెలలో అవుతున్నాయి కదా. అంత చెత్త ముచ్చట్లు అంత త్వరగా వైరల్ అయినప్పుడు జై శ్రీరామ్ నినాదం ఎందుకు వైరల్ కాదు మనం దండిస్తే? కాబట్టి ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచే జై శ్రీరామ్ నినాదాన్ని ప్రారంభిస్తాం. ఫోన్ వచ్చిందంటే ఒకవేళ తొందరలో మీరు మానలేకపోతే జస్ట్ హలో అనండి, హలో అన్నాక జై శ్రీరామ్ అనండి. మీ అక్క, బావ, అన్న, చెల్లె, అన్న, తమ్ముడు ఫోన్లో కొంచెం కంగారు పడతారు, మీరు టెన్షన్ పడకూరి. ఏంది ఇదేమో కొత్త భారతం పెట్టినాం, ఏం జై శ్రీరామే అని చెప్పండి వాళ్ళకు కూడా. నేను జై శ్రీరామ్ అనుడు కాదు, హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు పనిచేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి మీరు కూడా జై శ్రీరామ్ అనే నినాదం చెప్పండి ఫోన్ వచ్చినప్పుడు అని వాళ్ళకి చెప్పండి. అప్పుడు ఇది భారతదేశం అర్థమవుతుంది చూస్తా చూస్తా. రెండవ అంశం, మీ పిల్లలు ఎవరైతే పొద్దున పొద్దున స్కూలుకు, పాఠశాలకు పంపడానికి సిద్ధం చేస్తారో, తయారు చేస్తారో, చేయగానే మీ ఇంట్లో ఉన్నటువంటి దేవీ దేవతలకు ఒక్కసారి దండం పెట్టించి పాఠశాలకు పంపించండి. ఇది రెండవ సూత్రం. చేస్తా ఈ పని? పెద్ద పని ఇదేమన్నా కాదు, కానీ ప్రయోజనం చాలా పెద్దదండి. ఈ రోజు 22 సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి యువకుడు తల్లిదండ్రికి చెప్పకుండా ఎట్లనైతే నాకు అమ్మాయి నచ్చింది, నేను దాన్నే లగ్గం చేసుకుంటా, నువ్వు చేసిన చూపించిన పిల్లని చేసుకోను అంటున్నటువంటి వాదనలు ఇవాళ సమాజంలో ఏవైతే వినిపిస్తున్నాయో, 22 ఏళ్ల తర్వాత ఈ పిల్లవాడికి అట్లాంటి వాదన లేకుండా ఉండడానికి ఈ దండం పనిచేస్తుందని మేము నమ్ముతున్నాం. మీరు నా మీద దండం పెట్టించండి చాలు. 22 సంవత్సరాల తర్వాత బాగుండాలంటే దండం పెట్టించండి. నువ్వు మొట్టమొదటి రోజు నీ 4 ఏండ్ల పిల్లాన్ని తీసుకుపోయి పాఠశాలలో వేస్తున్నప్పుడు ఏమనుకుంటావు? ఎంబీబీఎస్ డాక్టర్ చేపిద్దామని అనుకుంటావు. ఆ ఎంబీబీఎస్ డాక్టర్ ఎప్పుడైతారు? 24 ఏళ్ళకి అవుతాడు. 24 ఏళ్ళకయ్యే ఎంబీబీఎస్ డాక్టర్ కోసం ఇవాళ నుంచి నువ్వు పరిశ్రమ ప్రారంభిస్తున్నావు కదా, అట్లానే భవిష్యత్తులో నీ పుట్టినటువంటి పిల్లవాడో పిల్లనో ఈ భారతదేశానికి, ధర్మానికి ఉపయోగపడే విధంగా ఉండాలి అంటే ఈ రోజు దండం పెట్టడం ప్రారంభించాలి. చేసే ఈ పని పెద్ద పని ఇదేమన్నా కాదు. పిల్లలకి దేవుడి దగ్గర దండం పెట్టడం. మూడో అంశం, చిట్ట చివరి అంశం, మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకి పిల్లల్ని సాయంకాలం పూట తీసుకెళ్లి దర్శనం చేయించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ దేవాలయాలన్నీ శక్తి కేంద్రాలు. దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉందనుకోండి, మంగళవారమో శనివారం పెట్టుకోండి, పిల్లవాడిని తీసుకోండి, సాయంత్రం పూట ఆలయానికి తీసుకెళ్ళండి, ఐదు చుట్టూ ప్రదక్షిణాలు చేయించండి, దండం పెట్టించండి, 2 నిమిషాలు కూర్చోబెట్టండి, ఇంటికి తీసుకెళ్ళండి. చూడండి మార్పు. మీరు ఒక 20 వారాలు తీసుకుపోయిన తర్వాత ఖచ్చితంగా మా పిల్లవాళ్ళు మార్పు వచ్చిందని మీరు అంటారు, నేను వింటా. ప్లీజ్, అంత అద్భుతమైన మార్పు. ఇక్కడ స్వాములు దీక్ష తీసుకొని ఉన్నారు. దీక్షకు ముందు, దీక్ష తర్వాత మీకు మార్పు అనిపిస్తుందా, అనిపిస్తలేదా? దీక్ష తీసుకున్న తర్వాత ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం దీక్ష తీసుకున్నాక మార్పు అనిపిస్తుందా లేదా? ఊరికే పైసా దిక్కు చూడకూరి, మేము కోటీశ్వర్లమైనమా కాలేదా, కోటీశ్వర్లు, అరే చూడో కోటీశ్వర్లు అదే అవుతాం మేమున్న దాంట్లో. నేను డబ్బు గురించి మాట్లాడతలేను, మనశ్శాంతిగా జీవించగలుగుతున్నావా లేదా, టీవీ చూడగలుగుతున్నావా లేదా, ఇంట్లో కూర్చొని పిల్లలతో ఆడుకోగలుగుతున్నావా లేదా, ఆ మానసిక స్థితి నిర్మాణం అవుతుందా లేదా చూడాలి భగవంతుడి నుంచి కదా అండి.
కాబట్టి మూడవ అంశము దగ్గరలో ఉన్నది. ఒకవేళ శివాలయం ఉంటే సోమవారం, ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే మంగళవారమో శనివారమో తీసుకెళ్లడం ప్రారంభించండి. ఈ మూడు కార్యాలు మనం గనక చేయగలిగితే భారతదేశంలో ఈ హిందూ ధర్మం కోసం నీ వంతు కార్యం నువ్వు చేసినట్టే. నీ పిల్లల కోసం నువ్వు చేస్తే చాలు, ధర్మం కోసం చేసినట్టే. ఈ భారతదేశం ఒక అత్యున్నతమైనటువంటి స్థితిలోకి ఎదగడానికి ఈ చిన్న కార్యాలు ఉపయోగపడతాయని లక్ష్మీనారాయణులు మాకు ప్రేరణనిస్తే, వాళ్ళు మాకు చెప్తే మేము మీకు చెప్తున్నాం. మేము డైరెక్ట్ చెప్తలేం. వాళ్ళు బుద్ధి పుట్టిస్తే, ఆ బుద్ధిని మాకు కలిగిస్తే, ఆ సంకల్పం మాకు కలిగిస్తే హిందూ ధర్మం కోసం ఈ లక్ష్మీనారాయణులు గ్రామ గ్రామాన పునీతం చేయడానికి వారు బయలుదేరారు. మనందరినీ అనుగ్రహించడానికి వారు బయలుదేరారు. అట్లాంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ మహావృక్షం కింద జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా సాక్షాత్తుగా వేంచేసి ఉన్నారు. ఎవరు ఈ ఆలయానికి వచ్చి ఏం మొక్కుకున్నా తప్పనిసరిగా వాళ్ళ కోరిక నెరవేరుతుందని ఘంటాపథంగా చెప్తున్నాను నేను. అలాంటి ఒక క్షేత్రంలో మనం ఇవాళ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. జై శ్రీరామ్.